సౌత్ ఆఫ్రికాకు క్రికెట్లో ఆస్ట్రేలియానే మొదటి శత్రువు. అంటే ఫీలింగ్స్ పరంగా చూస్తే, అభిమానుల ఫీలింగ్స్ పరంగా చూస్తే ఇలానే మనం పేర్కొనాల్సి వస్తుంది. ఎందుకంటే మనకు తెలుసు, సౌత్ ఆఫ్రికా పంతొమ్మిది వందల డెబ్బై ఐదు తర్వాత ఐసీసీ దాని మీద నిషేధం విధించింది సౌత్ ఆఫ్రికా మీద ఇరవై ఒక్క ఏళ్ల పాటు. మరి ఆ నిషేధం తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో రీఎంట్రీ ఇచ్చింది సౌత్ ఆఫ్రికా. తొంభై రెండులో వరల్డ్ కప్ జరిగింది మనకు తెలుసు. మరి తొంభై రెండు నుంచి మొన్నటి రెండు వేల ఇరవై మూడు వరల్డ్ కప్ వరకు సౌత్ ఆఫ్రికా ఐదు సార్లు సెమీఫైనల్ కి వెళ్తే ఐదిట్లో మూడు సార్లు ఆస్ట్రేలియానే సౌత్ ఆఫ్రికాని ఓడించింది. మరి అంటే South Africa trophy, I C C trophy ఆశలకి గండి కొట్టింది ముఖ్యంగా ఆస్ట్రేలియానే అని చెప్పొచ్చు. మనకు తెలుసు నైన్టీన్ నైన్టీ నైన్ లో ఏం జరిగిందో. ఆ మ్యాచ్ టై అయింది. యాక్చువల్ గా క్వార్టర్ ఫైనల్ మ్యాచ్ రెండు టీంల మధ్య జరిగింది. ఆ మ్యాచ్ టై అయింది, కానీ విజేతగా మాత్రం ఆస్ట్రేలియానే నిలిచింది. ఎందుకు అలా జరిగింది అంటే మరి లీగ్ మ్యాచ్ లో అంటే సూపర్ సిక్స్ మ్యాచ్ లో ఆస్ట్రేలియానే గెలిచింది సౌత్ ఆఫ్రికాపై. అంటే సూపర్ సిక్స్ లో పాయింట్స్ టేబుల్లో టాప్ లో ఉంది. మరి హెడ్ టు హెడ్ మ్యాచ్ లో సౌత్ ఆఫ్రికా మీద ఆస్ట్రేలియా గెలిచింది కాబట్టి ఫైనల్ కి వెళ్ళింది. లేదంటే ఆ టై టై అయిన మ్యాచ్ ని మళ్ళీ అంటే సూపర్ ఓవర్ లాగా కనుక పెట్టి ఉన్నట్టయితే, అప్పుడు నిబంధనలు లేవు, సూపర్ ఓవర్ లాగా ఉండి ఉన్నట్టయితే మాత్రం పరిస్థితి మరోలా ఉండేది. పాపం సౌత్ ఆఫ్రికా అప్పుడు ఫైనల్ కి వెళ్ళేదేమో, ఏమో కప్పు కూడా కొట్టేదేమో. నైన్టీ నైన్ లో అలా జరిగింది. మరి రెండు వేల ఏడులో కూడా సెమీఫైనల్లో మళ్ళీ ఆస్ట్రేలియా సౌత్ ఆఫ్రికా ఢీకొన్నాయి. అప్పుడు కూడా ఆస్ట్రేలియా సౌత్ ఆఫ్రికాని ఓడించింది. అది రెండోసారి. ఇక మూడోసారి అంటే మనం రీసెంట్ గా చూసాము, రెండు వేల ఇరవై మూడు వరల్డ్ కప్ మన ఇండియాలో జరిగింది. ఆ వరల్డ్ కప్ లో కూడా ఆస్ట్రేలియాకి సౌత్ ఆఫ్రికాకి సెమీఫైనల్ పడింది. మరి సెమీఫైనల్లో ఆస్ట్రేలియా సౌత్ ఆఫ్రికాని ఓడించింది. ఇలా మూడు సార్లు తమ ఐసీసీ ట్రోఫీ కలని ఆ నాశనం చేసింది అని కూడా చెప్పొచ్చు మనం. నాశనం చేసిందనో గండి కొట్టిందనో ఏ రకంగా చూసినా ఆస్ట్రేలియానే సౌత్ ఆఫ్రికాకి ప్రధాన శత్రువు. మరి రీసెంట్ గా చూస్తే రెండు వేల ఇరవై నాలుగులో కూడా టీ ట్వంటీ వరల్డ్ కప్ ఫైనల్లో ఇండియా కూడా సౌత్ ఆఫ్రికాని ఓడించింది. మరి ఒక్కసారి కూడా ఫైనల్ కి వెళ్ళని జట్టు రెండు వేల ఇరవై నాలుగు టీ ట్వంటీ వరల్డ్ కప్ లో ఫైనల్ కి వెళ్తే మరి ఇండియా చేతిలో ఓడిపోయింది. ఆ రకంగా కూడా ఐసీసీ ట్రోఫీ ఆశలైతే గండిపడ్డాయి సౌత్ ఆఫ్రికాకి. మరి ఆ అన్నిటినీ తుడి చేస్తూ ఈ రోజు ఆస్ట్రేలియాపై ఘన విజయం సాధించి తమ ఐసీసీ ట్రోఫీ కలను నెరవేర్చుకుంది.